2024 అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థుల ఎంపిక చేసినప్పుడు అభ్యర్థులను జగన్మోహన్ రెడ్డి గారు అసలు అనూహ్యంగా చాలా భారీ మార్పు చేర్పులు చేశారు. పక్కన పక్కన నియోజకవర్గాలకు, పక్కన పక్కన జిల్లాలకు ఎవరెవరిని ఎక్కడికెక్కడికి పంపించేశారు. చాలా అది ఒక స్ట్రాటజీ అనుకున్నారు, కానీ తర్వాత అది బూమరాంగ్ అయింది అని ఫలితాలు వచ్చిన తర్వాత అది ఒక కారణంగా కనిపించింది. పోనీయండి. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళ పార్టీ బలోపేతం దిశగా కొన్ని చర్యలు తీసుకుంటూ నియోజకవర్గాల కోఆర్డినేటర్ల విషయంలో మళ్ళీ పాతోళ్ళకు పాత నియోజకవర్గాలను అప్పగించుకుంటూ నిర్ణయం తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే ఇలాంటి నిర్ణయాలు చాలానే తీసుకున్నారు. ఇప్పుడు తాజాగా మరోసారి రెండు మూడు నియోజకవర్గాల మార్పు చేర్పులు చేసుకుంటూ జగన్ గారు అయితే నిర్ణయాన్ని ప్రకటించారు. అది సీనియర్ నేతల అంశంలో కాసింత అచితుచ్చిగానే వ్యవహరించుకుంటూ మార్పు చేర్పులు చేస్తూ పోతూ ఉన్నారు. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఇంతవరకు మాజీ డిప్యూటీ సీఎంగా కూడా పనిచేశారు అనుకుంటా ఆయన, కొట్టు సత్యనారాయణ అని, if I'm not wrong. Yes, ఆయన చూసుకుంటూ ఉండే. ఇప్పుడు ఆయన్ను పొలిటికల్ అడ్వైజరీ కమిటీ PAC సభ్యుడిగా నియమించుకుంటూ తాడేపల్లిగూడెం నుంచి వడ్డీ రఘురామ్ అనే అతన్ని ఇన్ఛార్జ్గా నియమించారు తాడేపల్లిగూడెం నుండి. అండ్ ఇచ్చాపురం నుంచి కూడా ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గం సమన్వయకర్తగా సాది శ్యాంప్రసాద్ రెడ్డి అనే అతన్ని నియమించారు. అక్కడ యాక్చువల్గా సాయిరాజు ఉండే, ఆయన్ను సిఈసి సభ్యుడిగా తీసుకొని శ్యాంప్రసాద్ రెడ్డికి అక్కడ సమన్వయకర్త బాధ్యతలు ఇచ్చారు. అండ్ శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా ఇంతకుముందు స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాంను నియమించారు. యాక్చువల్గా ఈ నెలాఖరు లేదా వచ్చే నెల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో సమావేశాలు అవుతున్నారు, వరుసగా జిల్లాల పర్యటనకు వెళ్తూ ఉన్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా జనంలోకే ఉండబోతున్నారు. అంటే ఇదంతా జరగబోతుంది, బట్ ఒక షెడ్యూల్ అఫీషియల్గా రావాలి. మరి ఆ షెడ్యూల్ని ఫైనలైజ్ చేసే ప్రయత్నంలోనే వైసీపీ ముఖ్యులు ఉన్నట్లున్నారు, దాన్ని ఫైనలైజ్ చేసే ఆ ప్రయత్నాల్లోనే. సో ఒకసారి ఒక షెడ్యూల్ వచ్చింది అంటే జగన్ గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోనే ఉంటారు. ఆలోపే క్షేత్రస్థాయి నుంచి చాలా నియామకాలు చేపడుతూ పోతున్నారు, పార్టీలో మార్పు చేర్పులు చేపడుతూ పోతూ ఉన్నారు. వచ్చే ఎన్నికల నాటికి పూర్తిగా అంటే ఎన్నికల వరకు అభ్యర్థుల విషయంలో ఎవరు అనేది కన్ఫ్యూజన్ లేకుండా ముందే ఆ నియోజకవర్గాల్లో క్యాడర్కి, ఆ నియోజకవర్గాల ప్రజలకు కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. మరి చూడాలి.